హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక ఫ్యాన్సీ స్టైల్ కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో ఉండేటువంటి క్రేప్ సిల్క్స్ అలాంటివి అయితే కనుక మనం చూడబోతున్నాము. బటర్ జార్జెట్ లాంటి soft and organzas different fabrics మీద అయితే కనుక ఈరోజు కొన్ని మంచి కలెక్షన్స్ అయితే మీకు షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. క్వాలిటీ అయితే మీరు చూసాక ఖచ్చితంగా ఫిదా అయిపోతారనమాట. అంత మంచి క్వాలిటీ పైన అయితే మాత్రం 100% ఈ కలెక్షన్స్ అనేది తీసుకొచ్చాను. ఎంత బాగుందంటేనండి ఈ చీర, ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇట్లనే ఉండాలా అంతే తప్ప మనకి దీనిలో ఏది కూడా చెదిరేది లేదు. అంత మంచి క్వాలిటీ అయితే కనుక వచ్చి ఉండింది. కొన్నిట్లో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు లింక్ క్లిక్ చేసినప్పుడు పక్కనే ఆ కలర్స్ కూడా వస్తాయి కాబట్టి అంటే లైక్ ఈ పర్టికులర్ క్యాటలాగ్స్లో అలా కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు. లేదంటే నేను ఇచ్చేటువంటి కలర్ కాంబినేషన్ మీకు నచ్చింది అనుకుంటే మీరు ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ అయితే కనుక మన సెకండ్ శారీ, అసలు క్వాలిటీ ఏమన్నా ఉందా అండి క్రేప్లోనే, అసలు సూపర్ క్వాలిటీ క్రేప్ మీద అయితే కనుక తీసుకొచ్చేసాను. మంచి ప్రింటెడ్ థీమ్ ఉంటుంది. బాలీవుడ్ స్టార్స్ లాంటి వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి ఫ్యాబ్రిక్ అనమాట. స్కిన్ ఫ్రెండ్లీ, సూపర్ క్వాలిటీ, అసలు పట్టుకుంటే జరిపోతుంది చూడండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. దీనికి కూడా వెళ్ళొచ్చు మీరు డెఫినెట్గా. లైక్ క్రేప్ శారీ సిస్టమ్ ఉండే వాళ్ళకైతే మాత్రం లుక్ కొంచెం హెవీగా పాష్గా కనపడతాయండి, చాలా బాగుంటాయి. సో డెఫినెట్గా మీరు ఇవి కూడా ట్రై చేయండి నచ్చిందని అనుకుంటే కనుక. అలాంటి కేటగిరీలోనే మరొక ప్రింటెడ్ థీమ్ పైన అయితే కనుక ఈ సారీ కూడా తీసుకొచ్చానండి. కొంచెం డిఫరెంట్గా అయితే కనుక ఉంటుంది ఈ సారీ కూడా మనకి. అండ్ ఓపెన్ చేసి అయితే కనుక మీకు ఒక్కొక్కటిగా చూపిస్తే డిజైన్ అండ్ ప్రింట్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గా కనపడతాయి. రీసెంట్గా ఈ శారీ నేను కట్టుకున్నానండి, షార్ట్ వీడియోలో కూడా ఇచ్చానమాట. చాలామందికి నచ్చింది ఈ శారీ. దీనిలో 2 డిఫరెంట్ బార్డర్స్తో అయితే కనుక మనకు వచ్చిందనమాట ఈ శారీ అనేది. మిడిల్ పార్ట్ అంతా ఒక్కటే, కానీ బార్డర్ మాత్రం లైన్స్ వస్తున్నాయి. ఈ లైన్స్లోనేమో ఫ్లవర్ వస్తున్నాయి. బార్డర్ తేడాతో అయితే కనుక 2 డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నేను కుదిరితే రెండు ఇవ్వడానికి ట్రై చేస్తాను, బట్ ఈ శారీ అయితే 100% స్టాక్లో ఉంది కాబట్టి నేను ఇది తప్పకుండా ఇచ్చేస్తాను. నాకైతే నచ్చింది. మీరు కట్టుకున్న లుక్ కూడా చూసారు ఆల్రెడీ. ఇది నేను కట్టుకున్న రీసెంట్గా ఒక వీడియో కూడా చేశాను, ఆ వీడియోలో కూడా దీని లింక్ ఇచ్చాను. ఇది మీకు ఐడియా ఉండే ఉంటుంది నా రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే, ఫాలోవర్స్కి అయితే కనుక. సో ఇది ఒక శారీ షేర్ చేస్తాను. ఇదైతే కనుక డబుల్ షేడ్ మీద అయితే కనుక మనకి ఈ విధంగా చక్కగా ఆర్గంజా శారీ అండి. ఫ్యాన్సీ అండ్ క్లాసీ లుక్ ఉండేటువంటి ఈ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా మందికి కూడా ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్ అనేది కనెక్ట్ అవుతుందనే తీసుకొచ్చాను అనమాట. సారీ, ఇది ఆర్గంజా కాదండి, మనకైతే స్పేస్ సిల్క్ శారీ అనమాట. So space silk saris, I think Jimmy Choo sari అండి. జిమ్మిచూ శారీ చూడాలి, నేను కూడా యాక్చువల్గా కొంచెం కన్ఫ్యూజ్ చేస్తున్నా ఈ మధ్య ఈ రెండు కూడా. నన్ను ఓపెన్ చేసి అయితే కనుక వెళ్ళిపోదాము. సో ఒక్కొక్కటిగా అయితే కనుక ఎలా ఉన్నాయని చూసుకుంటూ వెళ్దామండి. ఓపెన్ చేస్తే మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి అయితే కనుక ఇట్లాగా మనకి గ్రీన్ కలర్ మీద 2 షేడ్, రెండు షేడ్స్ అయితే కనుక కలుపుతూ మనకి ఈ పర్టికులర్ శారీ అయితే కనుక వస్తుంది. కలర్ మస్త్ అంటే మస్తు ఉందండి అసలు కాంబినేషన్ అనేది. 100% తీసేసుకోండి, నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది డబల్గానే బాగా కనపడుతుంది యాక్చువల్గా. కింద ఫ్యాబ్రిక్ ఉంటే మీకు కరెక్ట్గా షేడ్ అర్థమవుతుందండి. ఓపెన్ చేస్తే పైగా బ్యాక్గ్రౌండ్ నాది వైట్ కదా, దానివల్ల మీకు కొంచెం అర్థం కానట్టుగా ఉంటుంది. ఇలా పెడతా చూడండి. ఇలా పెట్టినట్లయితే కనుక మీకు క్లియర్గా ఆ షేడ్ ఎగ్జాక్ట్ ఏముంది అనేది మనకు తెలుస్తుంది.
ఎలా అయితే నేను సెల్లర్ దగ్గర పిక్లో చూసుకున్నానో సేమ్ అలాగే వచ్చింది. ఇదైతే కనుక బార్డర్ కాంబినేషన్ కూడా మంచి గోల్డ్ స్టోన్ వర్క్లో అయితే కనుక వచ్చేసి శారీ అంతా కూడా ఇలాగే వస్తుందన్నమాట. ఇదైతే కనుక పైన మన పళ్ళు సైడ్ అండి, పళ్ళు వర్క్ అయితే కనుక మనకి ఇక్కడ వరకు బార్డర్ అనేది వచ్చేసింది. ఇది కాంబినేషన్. ఇది డౌన్ సైడ్ అనమాట, మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అనేది మస్టర్డ్ ఎల్లోనేమో పైన సైడ్కి వస్తుందండి శారీకి. సో ఇదంతా కూడా శారీ కాంబినేషను మంచి ఫ్లోయి అండ్ సాఫ్ట్ మెటీరియల్ పైన అయితే కనుక ప్రాపర్ లెంత్ ఉందండి. మంచి హైట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ హైట్ అనేది సరిపోతుంది. నాది 5.6 వరకు ఉంటుంది. నాకు కూడా ఇది కంఫర్ట్గానే వస్తుంది అనమాట. కాబట్టి నేను అక్కడి వరకు అయితే రికమెండ్ చేయగలుగుతాను 100%. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ రా సిల్క్ మెటీరియల్ పైన అయితే కనుక బ్లౌజ్ విత్ మిర్రర్ వర్క్లో అయితే కనుక అదే ఆ స్టోన్ వర్క్లో అయితే కనుక కింద బార్డర్ సైడ్ అయితే కనుక వస్తూ శారీ అయితే కనుక ఇలా వచ్చిందనమాట. ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఫ్యాబ్రిక్ గురించి ఏ మాత్రం మనకి చింతన అవసరం లేదు, మంచి క్వాలిటీ ఇచ్చేసి ఉన్నారు. మంచి కలర్ కూడా ఉంది దీనిలో అయితే కనుక. నాకు ఈ కలర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీకు అయితే కనుక షేడ్ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా ఉంటుంది. నచ్చింది అనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. మంచి పార్టీ వేర్ క్లాసీ లుక్ ఉండేటువంటి చక్కని శారీ అనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తాయి. వాళ్ళ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను వేసుకున్నటువంటి డ్రెస్ అయితే మాత్రం ఫుల్ ఫ్లేర్ పైన ఉంటుందండి. ప్రజెంట్ అయితే స్టాక్ అవైలబిలిటీ లేదు, మన తేజస్వి కలెక్షన్స్లోదే స్టాక్ అయిపోయింది ఇప్పుడు. సో వేరే కొత్త కలెక్షన్స్ అయితే కనుక ఈరోజు కుర్తీల పైన కూడా అప్డేట్ అయ్యాయి, చాలా బాగున్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ దానిలో గౌన్స్ కూడా ఉన్నాయండి కొత్తగా వచ్చినవి. ఇది ఎప్పుడో నేనైతే తీసి పెట్టుకున్నాను. I think ఇది 6-7 months ago gown అనమాట, కాటన్ గౌను. ఇది నా డ్రెస్ డీటెయిల్స్. ఈ శారీ చూసుకున్నట్లయితే కనుక అండి, ఈ శారీ కూడా చాలా బాగుండింది. మంచి చీర, మంచి బ్రైట్ బ్లూ పైన అయితే ఉంటుంది. ఎవరు కట్టుకున్నా కానీ ఈ శారీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి పైన సైడ్ చిన్న బార్డర్ వచ్చేస్తూ కాస్త మనకైతే కనుక మీడియం లెంత్ కన్నా ఇంకొక పాయింట్ ఎక్కువే ఉంటుందండి. మరీ పెద్ద బార్డర్ కాదు కానీ సరిపోనంత బార్డర్ అయితే కనుక, సరిపోయినంత బార్డర్ అయితే కనుక మనకు వస్తూ కంప్లీట్గా శారీ లుక్ అనేది ఇలా వస్తుందన్నమాట. మొత్తం అంతా కూడా మిడిల్ పార్ట్ ఏంటంటే ఈ డార్క్ బ్లూ మీదన ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అవన్నీ కూడా రావటం వల్ల మంచి హై లుక్ అయితే కనుక దీనికి వచ్చిందని చెప్పొచ్చు. ఇదంతా కూడా శారీ ప్రాపర్ లెంత్ విడ్త్తో అయితే కనుక వచ్చి ఇదైతే కనుక మనకి ప్లెయిన్లో బ్లూ కలర్ పైన అయితే కనుక బ్లౌజ్ వచ్చేసింది. సేమ్ మనకైతే కంటిన్యూషన్ శారీకి ఏదైతే బార్డర్ వచ్చిందో అది తీసుకుని బ్లౌజ్ అండి 80 సెంటీమీటర్స్ ఉంది. నేను ఎక్కడికక్కడ చెప్తూనే ఉన్నాను. రీసెంట్గా కూడా మళ్ళీ నాకు కామెంట్ పడింది ఏంటంటే మర్చిపోకుండా బ్లౌజ్ మెజర్ కూడా చెప్తూ ఉండండి అని. అక్కడికి నేను ట్రై చేస్తున్నానండి. నేను అక్కడ కూడా చెప్తాను, ఏదైనా ఫ్లోలో మర్చిపోతే కూడా మీకు ఏమైనా డౌట్ ఉందా అడగండి కింద కామెంట్లో. నేను ప్రతి కామెంట్ చెక్ చేస్తాను. నేను ఇది కూడా చెప్తాను ఎవ్రీ వీడియోలో. కాబట్టి మీరు మీకేమైనా ఒకవేళ డౌట్ అనిపిస్తే పెట్టండి, నేను చెప్తానండి. ఇదైతే 80 సెంటీమీటర్ వచ్చేసింది అనమాట. అది కూడా అంతే, ఆ గ్రీన్ దానికి కూడా రా సిల్క్ మెటీరియల్ 80 సెంటీమీటర్లో వచ్చేసింది. సో శారీ అయితే వేసినప్పుడు లుక్ అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫోటో నేను సైడ్లో యాడ్ చేస్తాను చూడండి. మంచి ప్యాటర్న్, ఇట్లా చూస్తేనే కెమెరాకి ఎంత బ్రైట్గా ఉంది, బట్ దానికన్నా రియల్గా కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అసలు దీనికి ఏజ్ అలా వాళ్ళే కట్టుకోవాలి, ఇలా వీళ్ళే కట్టుకోవాలనే దానికి కూడా లేదు. మంచి కాన్సెప్ట్ ఇది కూడా, మంచి కలర్ అండ్ ఎన్నో రకాల బ్లౌజెస్తో కూడా దీన్ని మనం చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చాలా బాగుంది, విత్ బార్డర్ వచ్చింది కదా అండి, చక్కగా కనబడుతుంది. ఇదైతే కనుక ఈ శారీ అనమాట. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఈ శారీ కూడా చాలా బాగుందండి. మెయిన్ దీనికి వచ్చినటువంటి డిజైన్ ఏదైతే వచ్చిందో అది కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. ఓపెన్ చేస్తా చూడండి అండి. ఈ పర్టికులర్ శారీస్ని ఏదో అంటారండి, ఇంత హెవీగా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. బ్యాక్ సైడ్ మీకు ఏం కనిపించదు, ఇట్లాగే ఉంటుంది. ఫ్రంట్ మాత్రం మొత్తం అంతా కూడా ఇట్లా మనకి 3D prints ఉంటాయి, రియల్ లుక్ ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయండి, మంచి కాస్ట్లీ లుక్ ఉంటాయి. ఇదైతే మాత్రం బ్లౌజ్ పీస్ కూడా మనకి 80 సెంటీమీటర్ల వచ్చిందండి. ఇది 1 మీటర్ కూడా లేదు కాబట్టి 80 రెగ్యులర్గా వచ్చే నార్మల్ శారీస్కి ఎట్లా వస్తుందో అలాగే వచ్చేసేసింది. ఇదైతే కనుక ఇక్కడ నుంచి మనకి శారీ పాయింట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు కింద బార్డర్ ఒకసారి అలాగా చూసుకుంటూ వెళ్ళండి. శారీ ఏమైనా ఉందా అండి అసలు? ఈ బార్డర్ అసలు మాత్రం నిజంగా అద్భుతంగా ఇచ్చారనమాట. మంచి 3D ప్రింట్లో కాస్ట్లీ శారీస్కి ఇస్తారు చూసారా, అలా అయితే ఇచ్చున్నారనమాట. లైక్ ఒక కళ్యాణ మండపమా ఏదో మందిరం లాంటిది అయితే కనుక ఉండింది. సో ఆ థీమ్ పైన, ఎందుకంటే నాకు బ్యాక్ సైడ్ కదా అండి, నాకేం కనిపించదు, నేను మీకే చూపిస్తున్నాను, ఇంకా నేను ఫ్రంట్ సైడ్ చూడలేదు కాబట్టి చెప్తున్నాను అనమాట. సో మీరు ఈ థీమ్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. పైన అంతా కూడా ఇలా మీకు ప్లెయిన్గా అలా వస్తూ కిందంతా కూడా ఇట్లాగా ఒక బార్డర్ అనేది ఈ పల్లకి కాన్సెప్టా లేకపోతే పందిరి కాన్సెప్ట్ అయితే కనుక వచ్చిందనమాట. ఒక హంస మీద ఇక్కడ చూడండి, ఒక హంస మీద డిజైన్ చేశారు. సో ఫ్రంట్లో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నిలబడుకుని కూర్చుని ఉన్నారు, సైడ్లో కూడా కూర్చుని ఉన్నారు, వెనక కూడా ఉన్నారు, మిడిల్లో కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ఒక రాజమందిరం లాగా అయితే కనుక ఉందని చెప్పొచ్చు. యా, అట్లాంటి గోపురం స్టైల్ ఇక్కడ ఇంకొకటి ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే కనుక దీని థీమ్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దాన్ని బట్టి ఇదైతే కనుక మనకి పళ్ళు సూపర్ ఉందండి అసలు. మంచి 3D ప్రింట్లో అయితే కనుక ఆ డిజైన్ అనేది చాలా బాగా డిజైన్ చేశారు. మంచి డిజైనర్ ప్రింటెడ్ సారీ 3D ప్రింట్లోనే చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి ఈ డిజైన్ మనకి నాకు తెలిసి మీరు ఇంకా చూసి కూడా ఉండరండి ఇలాంటి ప్యాటర్న్స్. సో మంచి కలెక్షన్ అనమాట ఇవాళ నేను చూపించేవన్నీ కూడా. మన పేజ్ని ఫాలో అయిపోతే ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఫాలో అయిపోండి ఇంకా కూడా కానట్లయితే కనుక. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్ భలే ఉందండి చీర మాత్రం. ఇట్లా కొంతమందికి థీమ్ వైజ్గా ఉండటం అనేది చాలా ఇష్టం అనమాట. సో మీరైతే కనుక చూసుకోండి, నచ్చిందని అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. కొంచెం యూనిక్ శారీ, ఎవరి దగ్గర ఇలాంటి కాన్సెప్ట్స్ అంత తొందరగా ఉండవు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా లైఫ్ కూడా ఉంటుంది. Because మీకు చూపించా కదా బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసి మంచిగా అయితే కనుక లైఫ్ వచ్చేటువంటి శారీ అనమాట. నైస్ క్యాటలాగ్ అండి, కొంచెం డిఫరెంట్ కావాలనుకున్న వాళ్ళకి అది బాగా కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ అయితే కనుక ఈ శారీ చూద్దాము. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇదైతే శారీ ఓపెన్ చేస్తే మాత్రం అండి సేమ్ ఇప్పుడు మీకు ఈ థిక్నెస్ ఇదంతా కూడా బ్యాక్ సైడ్లో మీకు నేను ఎలా చూపించాను దీనికి సేమ్ టు సేమ్ అలాగే అయితే కనుక మనకి ఈ శారీ కూడా ఇలాగే వస్తుందన్నమాట. అంటే కొంచెం ఫ్రంట్ అంతా కూడా ఈ 3D print అనేది బాగా హైలైట్ అవుతుంది. సో మీరు చూసుకోవచ్చు. ఇదైతే కనుక శారీకి కట్చింగ్ పాయింట్ అనేది ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతూ ఇదైతే కనుక రోజ్ ఫ్లవర్స్ అనమాట. మంచి ఇట్లా బ్రైట్ లుక్లో ఉండేటువంటి 3D ప్రింట్లో కనబడుతున్నటువంటి శారీస్. ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా వచ్చేసాయి. ఇదంతా కూడా కంటిన్యూషన్ అనేది ఇలాగే వెళ్ళింది. మనకేంటంటే బార్డర్ వచ్చేసి క్రీమ్ కలర్, దాని మీద ఫ్లవర్. శారీ అయితే కనుక మిడిల్ అంతా కూడా ఇట్లా మనకు వచ్చేసేసేసి మంచి bright reddish pink, cherry pink చెప్తాం కదా అండి, దాని మీద అయితే కనుక వచ్చిందనమాట. రెండింటి కాంబినేషన్ ఉంది. మీరు చూసుకుంటే ఎగ్జాక్ట్ అది అనలేము ఇది అనలేము, అందుకే కొంచెం చెర్రీ ఆ టైప్ అని చెప్పేసాను. ఇదైతే కనుక మిడిల్ శారీ అంతా ఇలాగే మంచి లెంతీ శారీ అండి, ఫ్లోయి సాఫ్టీ మెటీరియల్. ఇదైతే కనుక బ్లౌజ్ పీస్ వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే 80 సెంటీమీటర్లే ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఒక లైన్ ఉందన్నమాట, బ్లౌజ్కి లైన్ చేసి మార్క్ చేసేసారు. బ్లౌజ్తో అయితే కనుక కంప్లీట్ కాంబినేషన్. శారీ అయితే లిటిల్ బిట్ వెయిట్ ఉందండి, నాకు ఎందుకో దానికన్నా కూడా ఇది కొంచెం వెయిట్ అనిపించింది అనమాట. సో ఇదైతే కనుక మీకు వేసినప్పుడు శారీ లుక్ మంచి సాటిన్ ఫీల్ ఉంటుంది అనమాట. శారీకి అయితే చాలా బాగా వచ్చింది, మంచి షైన్ ఉంది. 3Dలో అయితే కనుక మంచిగా పాపప్ అవుతుంది ఆ బార్డర్ ప్రింట్, రోజ్ ప్రింట్ అంతా కూడా. అండ్ డిజైనర్ శారీ లాగా ఉంది. హ్యాపీగా తీసేసుకోండి. క్వాలిటీ కనుక మీకు నచ్చిందని అనుకుంటే ఇప్పటివరకు నేను మీకు క్లియర్గానే జూమ్ లుక్లో ఇచ్చి మరీ చూపించేశాను. సో ఇదైతే కనుక మనకి ఓవరాల్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి మంచి 3D print designer saris. Next అలాంటి దానిలోనే మనకు అంత హై వద్దు అని అనుకున్న వాళ్ళకి లైక్ ప్రింట్ కావచ్చు, లేకపోతే కొంచెం డిజైనర్ స్టైల్ ఉంది కదా అండి, కొంచెం డీసెంట్గా వెళ్ళాలనుకుంటే ఇది చూడండి అండి, పిచ్వాయి కాన్సెప్ట్లో వచ్చింది. సో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ పైన అయితే కనుక వచ్చిందనమాట. నేను అందుకే చెప్తున్నాను కదా, మన పేజ్ని ఫాలో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయి మన దాంట్లో, దాన్ని మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు మీకు ఏది నచ్చినా కానీ. ఇది కూడా చూడండి, మీకు ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది, మొత్తం అంతా కూడా ఇట్లా ప్లెయిన్గా వచ్చింది, అవి కూడా అంతే. అండ్ ఇదైతే కనుక మీకు శారీ అనేది మంచి మస్టర్డ్ ఎల్లో బ్లూ కాంబినేషన్ పైన ఇలా ఎలిఫెంట్ అండ్ పీకాక్ థీమ్ పైన అయితే కనుక పళ్ళు తీసుకున్నారండి. మస్తు ఉందండి చీర, కలరా కలరా అసలు అదిరిపోయింది. మంచి 3D డిజైన్లో అయితే కనుక. ఇదేమో మనకు వచ్చినటువంటి పైన సైడ్ బార్డర్, కింద కూడా మనకు అలాగే ఉండింది. కాకపోతే కింద అయితే కనుక ఈ పిచ్వాయి ఈ థీమ్తో అయితే కనుక లైక్ ఆవులు, ఈ తామరలు, మిడిల్లో ఎలిఫెంట్స్, ఈ విధంగా అయితే కనుక శారీ అనేది తీసుకున్నారనమాట. ఇంకా శారీ అంతా కూడా మనకి కంటిన్యూషన్ అనేది ఇలాగే వెళ్తుంది. బ్లౌజ్ చూపిస్తా మీకు. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో అన్నీ బాగున్నాయి ఈరోజు శారీస్ అయితే. సో మీకు ఏది నచ్చితే ఇంకా మీరు దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోవడమే. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్. ఇది కూడా అంతే, teachers, lecturers, regular use saris చేసే వాళ్ళు ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా చక్కగా మీకు నిలబడుతుందండి. కట్టుకున్నప్పుడు ఒక క్లాసీ లుక్ ఉంటుంది, బార్డర్ బాగుంది. ఆఫీస్ రిలేటెడ్ అండ్ టీచర్స్కైనా లెక్చరర్స్కైనా ఎనీ ఆఫీస్ రిలేటెడ్ పోస్ట్లో ఉన్న వాళ్ళకైనా సరే ఎంత హై ఎండ్ అయినా ఉండనే ఉండండి, ఈ శారీస్ మాత్రం మీకు బాగుంటాయి. అండర్ బడ్జెట్లో ఉన్నాయి, మంచి క్వాలిటీ పైన అయితే కనుక వస్తున్నాయి. మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుందండి. మిడిల్ పార్ట్ కావచ్చు, ఫ్యాబ్రిక్ కావచ్చు, షైన్ కావచ్చు, మంచి డిజైన్స్ అనమాట. ట్రాన్స్పరెంట్ ఉండదు. నేను కనపడుతున్నానా? లేను కదా, నాకు ఇంత కూడా కనిపించట్లేదండి కెమెరా అయితే.
సో మంచి థిక్నెస్ కూడా వచ్చిందనమాట. ఓవరాల్గా ఇది మనకి మొత్తం అంతా కూడా శారీ అనేది ఇలా వచ్చేస్తూ వచ్చింది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ అనమాట. 80 సెంటీమీటర్ల బ్లౌజ్ వచ్చేసింది మనకి. ఈ విధంగా అయితే కనుక ఉందనమాట. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక డెఫినెట్గా మీకు అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేసాను. సో ఏది నచ్చినా మీరు లింక్ క్లిక్ చేసుకుని తీసేసుకోండి, కార్ట్లో వేసేసుకుని. నాకు ఇంకా కూడా ఏమైనా కొత్తగా వచ్చినాయి అని అనిపిస్తే కనుక అవి కూడా యాడ్ చేస్తాను. ట్రస్టెడ్ సెల్లర్స్ నుంచి చూసేసి ఒకవేళ అందులోంచి నచ్చినా కానీ మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో కొన్ని టైమ్స్ ఏంటంటే నాకు ఏదైనా అనిపించింది, నేను తెప్పించే ముందు కన్నా కూడా నేను మీకే ప్రొవైడ్ చేస్తున్నాను. ఎలాగూ నేను చూపించినా మీకోసమే కాబట్టి. సో ఒకవేళ అలా వెళ్ళినా కానీ మీకు ఈజీ ఉండాలి వే అనేది అనమాట. ఇది మన వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి వీడియో కనుక షేర్ చేయాలనుకుంటే తప్పకుండా వీడియోని మీరు షేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా పేజ్కి ఫాలో అయిపోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching.